నుంచి పారిపోవడం నా వల్ల కావట్లేదయ్యా. అటు కట్టుకున్నదాన్ని నమ్మించలేకపోయాను, ఇటు శనిలా పట్టుకున్న వాడిని నిన్ను నమ్మించలేకపోతున్నాను. ఇంక ఈ బతుకుతా అనిపిస్తుంది. చంపేవయ్యా, పొడి చేసి, కానీ పీడ వదిలిపోతుంది.
ఆగు, అతన్ని కాదయ్యా, నన్ను పొడిచేవయ్యా.
బావా,
కర్మ కాలి మీ అక్కను చేసుకున్నాను చిట్టి. ఎవడో రిక్షా కొంటే బెల్లు ఫ్రీగా ఇస్తానన్నాడని ఇప్పుడు రిక్షా కొంటావా చస్తావా అని కూర్చుంది. మొగుడు పెళ్ళాలు ఇద్దరు స్కూటర్ మీద షికారు వెళ్ళినట్టు రేపటి నుంచి నేను రిక్షా తొక్కుతూ తను షికారు తిప్పాలట. నా వల్ల కాదయ్యా, కాదు. నా పెళ్ళాన్ని ఏలుకోవడం కంటే ప్రాణత్యాగం చేసి నీలాంటి వాడిని బతికిస్తే కాస్త పుణ్యమైనా దక్కుతుంది బాబు. కానీ నీకు దండం పెడతానయ్యా, మా చిట్టిని వదిలేసి నన్ను చంపేవయ్యా ప్లీజ్. కానీ
ఆగండి,
మీరెప్పుడు వచ్చారు?
ఇప్పుడే తిరుపతి నుంచి బస్సు దిగి వచ్చాం. మీ పక్కింటి బామ్మగారి విషయం చెప్పింది. నువ్వు మీ ఆవిడ విడిపోయారని తెలియగానే చూస్తూ ఊరుకుంటారే, మీరు అసలు మగాళ్ళు కారా, మీకు గుండు తప్ప గుండె లేదా అంటూ మీ వదిన వీర వాయింపు మొదలెట్టింది. దాని తిట్లు తినలేక నిన్ను వెతుక్కుంటూ బయలుదేరాను. బాబు బాబు, మా తోడుల్ని వదిలేసి కావాలంటే నన్ను చంపేసుకో ప్లీజ్.
ఆగండి, ఆగండి.
ప్లీజ్.
1869లో పోర్బందర్లో జన్మించి మహాత్ముడై బాపూజీ అయిన మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అనే ఒకే ఒక వ్యక్తి వల్ల దేశంలో కలకలం రేగింది. దాని ఫలితంగా బ్రిటిష్ వారి దాస్య శృంఖలాల నుంచి భారతదేశం విడిపించుకుంది. 1934లో ఉత్తిబందర్లో జన్మించిన ఈ సిరిపురపు కృష్ణవల్లభరావు వల్ల కూడా కొన్ని కాపరాల్లో కలతలు రేగాయి. దాని ఫలితంగా ఓ జంట విడిపోయింది. జరిగిన ఈ అనర్థానికి కారకుణ్ణి ప్రేరకుణ్ణి నేను, వీళ్ళెవరినీ కాదు. నన్ను చంపే కథ సుఖాంతం అవుతుంది. నన్ను చంపే
కుదరదు, నన్ను చంపాల్సిందే.
నాకు పెళ్ళం పిల్లలు లేరయ్యా.
నాకు పెళ్ళాం పోరు తప్పుతుందయ్యా.
కాదు నన్నయ్యా.
కాదు నన్నయ్యా.
నన్నయ్యా.
వాళ్ళంతా అమాయకులయ్యా, నన్ను చంపే.
కాదు కాదు, చంపేయయ్యా.
వాళ్ళు వదిలేసి నన్ను చంపే, నన్ను చంపే ప్లీజ్ ప్లీజ్, నన్ను చంపేవయ్యా.
అందరూ కలిసి నన్ను చంపండియ్యా.
ఏ ఒక్కరినో అయితే ఎవరికి తెలియకుండా పొడిచి పారిపోగలను. ఇందరి టోకుని చంపడం నా వల్ల కాదు సార్. ఒక నిమిషం రండి సార్ ప్లీజ్. సార్ మీకు దండం పెడతాను సార్. ఇంకో ఆడపిల్ల ఎవరైనా ప్రేమించుకోండి సార్. నాకు ఒక్కగారొకలెవరు నా ప్రేమ, తనని మాత్రం నాకు వదిలేండి సార్. నాకు ఆడపిల్ల పుట్టినా సరే చిట్టిబాబు అనే పేరు పెట్టుకుంటాను సార్ ప్లీజ్ సార్.
పాలవాడా?
పెరుగువాడా?
కాదు.
పోస్ట్ మేనా?
మన తాలింకానాలో కుర్రాడా?
పక్కింటి అబ్బాయా?
వీధి చివరి పోలీసా?
అబ్బే.
మరి వీడా? ఇంకెవరో చెప్పమ్మా.
కాపాడండి సార్.
ఎరా, నీకు నా కూతురే దొరికిందా?
మీరెవరు సార్? ప్రేమ గారికి తండ్రి గారా?
కాదే, ప్రేమకు తండ్రి లేడే.
ప్రేమకు తండ్రిని కాదు, కాముడు తండ్రిని.
కావుడా? ఈ కొత్త క్యాండిడేట్ ఎవరు?
మాయ మాటలతో నెల తప్పించి ఇప్పుడు కాముడు ఎవరంటావా?
నేను ఆవిడకి నెల తప్పించానా? ఆవిడంతా ఆవిడే తప్పారేమో సార్, నేను మాత్రం తప్పించలేదు.
నోర్మై.
ఒకసారి చొక్కా వదలండి సార్, నిజం చెప్పేస్తాను.
ఓడిపోయిన వాళ్లే అలా చేతులెత్తుతారు. దించండి.
నేను ఇక్కడికి వస్తానని నీకు ముందే తెలుసా?
రావాలని కోరుకుంటున్న దాన్ని, మొక్కుకుంటున్న దాన్ని కదా.
పెనం మించి పొయ్యిలో పడ్డాను రోజా. ఆ మోటార్ రవి నన్ను చంపేస్తానంటూ వెంటపడ్డాడు.
ఆ మాట తెలిసి వల్లభరావుని పంపించానే.
చచ్చి చెడి వాడిని తప్పించుకునేసరికి ఓ వస్తాదుల ముఠా నా వెంటపడింది. నేను వాళ్ళ అమ్మాయిని పాడు చేశానని నన్ను చంపేస్తామంటూ నా వెంటపడ్డారు. నువ్వు చెప్తే తప్ప వాళ్ళు నమ్మేటట్లేరు. అడుగు వచ్చేస్తున్నారు. నువ్వే నా తరపున మాట్లాడి ఈ గండం తప్పించాలి రోజా.
నిన్ను కాల్చి మద్దతు చేసి పారేస్తాను వాళ్ళ.
ఇదిగో, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఈయన మావారయ్యా, శ్రీరామచంద్రుడి తమ్ముడు గారు, ఏకపత్ని వ్రతులు. ఇంట్లో ఉంచిన తల ఆఫీసులో గాని ఎత్తరు. ఆయన ఆఫీసులో పనిచేసే ఏ అమ్మాయికేసి కన్నెత్తి కూడా చూడరు తెలుసా? వాళ్లతో భోంచేయటం, వాళ్ళని మోటార్ సైకిల్ మీద ఎక్కించుకుని తిప్పటం, వాళ్ళని సినిమాలకు తీసుకెళ్ళటం, ఇటువంటి పనులేవి తెలియవు ఆయనకి. ఇలాంటి మహానుభావుడు నీ కూతురు అన్యాయం చేశాడంటావా? పురుగులు పడిపోతావయ్యా. చెయ్యి, ఏం చేస్తావో చూద్దాం. ఏం కొడతావా? కానీ
నాన్నా, నువ్వు పరిగెత్తకూడదు కదూ.
అమ్మా సుందరి, చెప్పమ్మా, నిజంగా ఆకురాడేనా?
కాదుగా,
కాదా? ఇందాక అతనే అన్నా.
ఉత్తినే ఏడిపిద్దామని చెప్పాను, మళ్ళీ మోసపోయారా?
ఇంతకీ ఎవరో చెప్పమ్మా, పద.
రా బాబు, జరిగిందంతా అమ్మాయి చెప్పింది. తొందరపడ్డందుకు కోపడ్డాను. క్షణికమైన ఈ ఆవేశాల వల్ల, కృతకమైన అనుమానాల వల్ల ఎన్నో జంటలు విడిపోతున్నాయ్యా.
నా విషయంలో జరిగింది
తప్పు ఇద్దరిలోనూ ఉంది. ప్రేమ పెళ్లిళ్ళు చాలా మటుకు విఫలమయ్యేది, ప్రాణంలా ప్రేమించుకున్న జంట పెళ్ళయ్యాక వేరయ్యేది ఎందుకేనయ్యా. పెళ్లి ప్రేమకు అంతం కాదు, మొదలు. ఈ విషయం చాలా మంది ప్రేమికులు తెలుసుకోరు. తన పట్ల భర్తకు మోజు తగ్గిందని భార్య, భార్యకి ప్రేమ తగ్గిందని భర్త పొరపట్టంతోనే ఘర్షణ మొదలవుతుంది. అది చిలికి చిలికి గాలివనే కాపరాన్ని కూలదోస్తుంది. సరైన అవగాహనతో ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుంటే దంపతులు ప్రేమికులానే ఆనందంగా జీవితం గడపచ్చు.
రండి.
I'm sorry రోజా, ఇదంతా వల్లభరావు చేసిన పని.
ఆ విషయం నాకు తెలుసండి. మీరు నాకు ద్రోహం చేయలేరని తెలుసు, మీరు నాటకం ఆడుతున్నారని తెలుసు. అందుకే మీ నాటకంలో నేను పాలు పంచుకున్నాను. అసలు బిడ్డ పుట్టడం వల్ల మీరు నాకు దూరమయ్యారని ఎందుకనుకున్నారండి? ఆ బిడ్డకి తండ్రిగా మీరు నాకింకా దగ్గరయ్యారు.
రోజా, ప్రేమంటే నాకు.
ప్రేమ, ప్రేమ వల్లభరావు నాకన్నీ వివరంగా చెప్పారండి. మీరు చేసిన పని కంటే ఇంకో ఆడదాని వల్ల మీరు పడ్డారని నాకు తెలిస్తే నేను మీకు దగ్గరవుతానన్న మీ ఆలోచన నాకు బాధ అనిపించింది.
అసలు ఆలోచన రాసుకెళ్తి.
ఆ రాస్కల్ క్షమాపణలు కోరుతున్నాడు సార్. ఇంకెప్పుడు ఎవరికి ఎలాంటి సలహాలు ఇవ్వను సార్. నేను సకల కళా వల్లభరావుని కాదండి, ఉత్తి వల్లభరావుని.
అవును, ఈ వస్తాదులు ఇక్కడ మీటింగ్ పెట్టారేమిటి? వాళ్ళు నేనేం చేయలేదు కదా. లేదు, మీరు అట్టెళ్ళేనే మేము అటు పరిగెట్టాం.
అమ్మాయి ఇంటికి వచ్చేసిందని తెలిసి పాపం వీళ్ళందరూ ఎంతో బాధపడ్డారు అల్లుడు గారు. ఎలాగైనా మీకు నచ్చ చెప్పి తీసుకొస్తామని బయలుదేరారు.
ఏమండి, ఈ పేపర్ కటింగ్ చూసారా? కిర్లంపూడి ఏరియాలో ఓ ఇల్లు కొంట 6 కొబ్బరి చెట్లు ఫ్రీ అటండి.
బొంబాయిలో మొగుడు చంపిన పెళ్ళానికి బంగారపు ఉంగరం ఫ్రీ అట. నన్ను చంపే నీకు ఉంగరం వస్తుంది.
అలా అంటారే గాని నిజంగా ఇస్తారంటారా?
నిన్ను
చెప్పమ్మా, మా తల్లి కదూ, నీకు బిస్కెట్ కొని పెడతాను. ఎవరా అబ్బాయి?
అడుగో ఆ గుండెపై.
నా కూతురు అన్యాయం చేస్తావా?
నేనా? మీరెవరు? మీ కూతురేమిటి?
గుండు బాగా కొడతాను, రా బయటికి.
ఇదిగో ఏమిటా అది? మళ్ళీ ఇది ఎక్కడ పోవాలండి బాబు?
ఏమ్మా ఎత్తనేనా?
ఇతను.
ఏంటి నేనా?
చెత్తకొట్టి గుళ్ళలో ఆ బోర్డు ఎవరో వెతకలేక వస్తున్నాం. నిజం చెప్పమ్మా, ఆగుండేనా?
కాదు, ఉత్తినే చెప్పాను.
కాదా? మరెవరు?
ఇదిగో.
క్షమించు గురు. అమ్మయ్యా.